చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, ఎర్రగా ఆవకాయ పచ్చడి. సో ఈ సీజన్ అలాంటిది, సమ్మర్ వచ్చేసింది కదా. సో అందరి ఇంట్లోనూ ఇప్పుడు ఆవకాయ పెట్టే సీజన్. సో మా ఇంట్లో కూడా మొన్న కొంచెం పెట్టేశామన్నమాట. So welcome to Shruti Soni blogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అండ్ మీకు అందరికీ తెలుసు కదా, ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, మాకు మామిడికాయ చెట్లు అయితే ఉన్నాయి ఇంటి దగ్గర. సో మా మమ్మీ వాళ్ళ దగ్గర అనమాట. సో అక్కడ 3 మామిడికాయల చెట్లకి మేము కాయలు కోసామన్నమాట. మొన్న మా పెద్దక్క వచ్చినప్పుడు కొన్ని మామిడికాయలు అయితే కోసి పచ్చడి అయితే పెట్టించిందనమాట మా మమ్మీ. సో అలా మామిడికాయలన్నీ కోసారనమాట కొన్ని. సో అప్పటికి చాలా వరకు వచ్చినాయి, బట్ కొన్ని అయితే కోసామన్నమాట, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ అందులో కొన్ని చిన్న చిన్న కూడా కొట్టేశారనమాట. సో మా మమ్మీ అవన్నీ శుభ్రంగా వాటర్లో కడిగేసి, అది జీడి అది అంటుతుంది కదా, సో అదంతా పోవడానికి కొంచెం వాటర్లో వాష్ చేసి తర్వాత చిన్నవి పెద్దవి అలా సపరేట్ సపరేట్ చేశారనమాట. తర్వాత కొన్ని చుట్టుపక్కల వాళ్ళకి పంచారు, కొన్ని ఏమో మా హస్బెండ్ ఇంకో కవర్లో వేసుకొని మా అత్తయ్య వాళ్ళ కోసమని తీసుకున్నారు. తర్వాత కొన్ని మామిడికాయలు మాకు పెట్టడానికి, కొన్ని ఆవకాయ పెట్టడానికి, అలా అన్నీ సపరేట్ సపరేట్ అయితే చేసి పెట్టామన్నమాట. సో అలా మామిడికాయలు అన్నీ ఇలా సపరేట్ చేసాము. సో ఇక్కడ మా హస్బెండ్ ఇక్కడ కవర్లో పెద్ద పెద్ద అన్నీ ఏరి కవర్లో వేసుకుంటున్నారనమాట. సో మా అత్తయ్య వాళ్ళకి పంపించడానికి. ఆ తర్వాత మా హస్బెండ్ ఇంకా మా ఇంట్లో కత్తిపీట ఉంది కదా, దాన్ని యూస్ చేసి మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశారు. సో అన్ని ముక్కలు ఈక్వల్ సైజులో వచ్చేలాగా కట్ చేశారనమాట. సో మేము ఎప్పుడైనా కానీ మా ఆవకాయ పచ్చడి అంటే ఈ చెట్లు ఎప్పుడైతే పెట్టామో ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి 10 ఇయర్స్ నుంచి వస్తున్నాయి కదా, అప్పటి నుంచి కూడా మేము మొక్కలు బయట కొనట్లేదు, కత్తిపీట కూడా మేము చేయించామన్నమాట. సో మొక్కలు బయట కొనట్లేదు, మా చెట్టు మామిడికాయలే మేము కోసి ఇలా కత్తిపీట చేయించాం కదా, దాంతో కట్ చేసి సో ఇంట్లోనే ఇలా ఆవకాయ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంతకుముందు అయితే ఆవకాయ సీజన్ వచ్చినప్పుడు బయట మామిడికాయ ముక్కలైతే అంటే కట్ చేసి అమ్ముతారు కదా, అలా కట్ చేసి అమ్మే ముక్కలు కానీ లేకపోతే మామిడికాయలు కొని వాళ్ళ దగ్గర కట్ చేయడానికి మళ్ళీ వాళ్ళకి సపరేట్గా మనీ ఇచ్చి, సో ఇదంతా ప్రాసెస్ లేకుండా మేమే ఇంట్లో ఇప్పుడు మామిడికాయలు కోసుకొని మామిడికాయలు కట్ చేసుకొని ఇలా ఇంట్లోనే ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో పక్కన బెల్లం కనిపిస్తుంది, ఏంటా ఆవకాయలో బెల్లం వేస్తున్నారా ఏంటి అని అనుకుంటున్నారా? కాదండి, అలా కూడా పెడతారు కొంతమంది బెల్లం ఆవకాయ, కానీ మేమేమీ పెట్టట్లేదు. అది సున్నుండల కోసం అనమాట. సో మా పెద్దక్క వచ్చిందని చెప్పాను కదా రీసెంట్గా. సో తన కోసం, మా అక్క పిల్లల కోసం మా మమ్మీ సున్నుండలు కూడా చేశారనమాట. సో అందుకని అక్కడ అలా పక్కన పెట్టుంది అంతే. సో ఇలా ఈక్వల్ సైజులో చిన్న చిన్న మామిడికాయ ముక్కలు కొడుతున్నారు మా హస్బెండ్. నేను కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటిని తుడిచాను. అంటే ఇలా కట్ చేసినప్పుడు మనకి కత్తిపీట, ఐరన్ కత్తిపీటది అది బ్లాక్ కలర్గా అలా అంటుతూ ఉంటుంది కదా. సో మామిడికాయలు కూడా అది గాలికి కూడా కొద్దిగా నల్లబడతా ఉంటాయి కదా. సో అందుకని వెంట వెంటనే తడి లేకుండా, మచ్చలు లేకుండా మొత్తం నేను క్లీన్గా క్లాత్తో ఇక్కడ తుడుస్తూ ఉన్నాను అనమాట పక్కన కూర్చొని. సో ఎప్పుడు ఇదే జాబ్ నాది. మా హస్బెండ్ మామిడికాయలు కొట్టడము, నేనేమో పక్కన కూర్చొని ఇది తుడవడం అనమాట, మామిడికాయ ముక్కలన్నీ క్లీన్ చేయడము. సో ఇది నా పని ఉంటుంది ఎప్పుడు. దాని తర్వాత మా మమ్మీ ఈలోపు ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ మా మమ్మీ రెడీ చేసి పెట్టుకున్నారు. మా పెద్దక్క మాత్రం హ్యాపీగా కూర్చొని ఇవన్నీ వీడియో తీస్తూ ఉందన్నమాట. పోనీ నేను చేస్తాను, నేను తుడుస్తానని కూడా అనట్లేదు మా పెద్దక్క, వీడియో తీస్తూ ఉంది మా పెద్దక్క. సో నేను ఇలా ఒక్కొక్క ముక్కని నీట్గా తడి లేకుండా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఆల్రెడీ వెల్లుల్లి కూడా పొట్టు తీసి పెట్టేసామన్నమాట. సో ఆల్రెడీ మా మమ్మీ కాసేపు ఎండలో పెట్టారు వెల్లుల్లి. ఎండలో పెడితే మనం పొట్టు తీయడానికి వీలుగా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది కదా పొట్టు. సో అందుకని ఆల్రెడీ వెల్లుల్లి కూడా పొట్టు తీసి పెట్టాము. నాకు ఆవకాయలో వెల్లుల్లి చాలా ఇష్టము. సో అందుకని నేను చాలా ఎక్కువ తింటాను ఆవకాయలో వెల్లుల్లి, ఖచ్చితంగా నాకు చాలా ఇష్టం అనమాట. సో చాలామందికి నచ్చదు వెల్లుల్లి, బట్ నాకైతే చాలా ఇష్టము వెల్లుల్లి. ఇలా ఆవకాయలోదైతే చాలా బాగా తింటాను అనమాట నేను. అందుకని కొంచెం ఎక్కువే వేయమని చెప్పాను అనమాట. సో వెల్లుల్లి కూడా తీసి పెట్టాను నేను. నాకు ఆ వెల్లుల్లి పొట్టు తీయడం కూడా నాకు చాలా ఇష్టము. అదొక పని నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేనే చేస్తుంటాను. నాకు అది తీయడం చాలా ఇష్టం అనమాట. సో అలా ఆవకాయ ముక్కలు కొట్టడం అయిపోయింది, వాటిని నీట్గా క్లీన్ చేయడం అయిపోయింది, అలా వెల్లుల్లి రెబ్బలు తీయడం అయిపోయింది. సో మా మమ్మీ ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టారనమాట. సో ఫస్ట్ అయితే నూనెలో కొంచెం మెంతులు వేసి నూనెను కొంచెం వేడి చేశారనమాట మా మమ్మీ. సో తర్వాత ముక్కలన్నీ మెజర్ చేస్తున్నారు, అసలు ఎన్ని గ్లాస్ ముక్కలు అవుతాయని. మా మమ్మీ గ్లాస్ కొలతల కింద పెడతారు. సో అలా ఒక 6 గ్లాసుల దాకా వచ్చినాయి ముక్కలు అయితే. సో అలా అన్నీ మెజర్ చేసుకున్నారనమాట. ఏ గ్లాస్తో అయితే ముక్కలు మెజర్ చేసుకుందో మా మమ్మీ అదే గ్లాస్తో ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ కూడా తీసుకున్నారనమాట. సో 6 గ్లాసుల ముక్కలకి ఆల్మోస్ట్ 1.5 గ్లాసు కారం, ముప్పావు గ్లాసు సాల్ట్, అలాగే 1.5 గ్లాసు ఆవపిండి అనమాట. సో ఆవపిండి, ఉప్పు, కారం అన్నీ ఇంట్లోవే అనమాట. మేము బయట నుంచి అంటే ఆవకాయ పచ్చడి పెట్టడానికి మనకి రెడీమేడ్గా బయట దొరుకుతాయి కదా కారము, ఇంకా ఆవు పిండి అవి. సో అలా కాకుండా అన్నీ మా మమ్మీ ఇంట్లోనే ఆవాలు, ఇంకా ఇలా ఎండుమిరపకాయలు ఇవి అన్నీ ఎండబెట్టి, ఉప్పు బయట ఎండలో పెట్టి, సో అలా అన్నీ ఎండలో పెట్టిన తర్వాత వాటిని మళ్ళీ మిక్సీలో గ్రైండ్ చేశారనమాట. సో అలా ఇలా ఈ కారం అయితే బయట కొట్టించారు, మిరపకాయలు తీసుకొని కొట్టించారనమాట. సో ఇలా ఎర్రగా ఉండే కారము తీసుకున్నారనమాట. సో ఫస్ట్ అయితే ఒక 1 గ్లాస్కి కొంచెం తక్కువ వేశారు మా మమ్మీ. తర్వాత 3/4 గ్లాసు ఉప్పు వేశారనమాట.
నెక్స్ట్ వచ్చేసి
ఆవపిండి, అంటే ఆవాలు ఎండలో పెట్టి తర్వాత మిక్సీలో గ్రైండ్ చేశారనమాట మెత్తగా. సో ఆవపిండి అది. సో ఆవపిండి కూడా ఈక్వల్ క్వాంటిటీలో, కారం ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో ఆవపిండి కూడా తీసుకున్నారు. తర్వాత ఒక 3 స్పూన్స్, అంటే 2.5 to 3 spoons మెంతిపిండి వేశారు. తర్వాత డైరెక్ట్ మెంతులు కూడా వేశారనమాట మా మమ్మీ. సో అవన్నీ ఇలా బేసిన్లో వేసి పెట్టారు. సో చూసారా కారం ఎంత వేసారో దానికి తగ్గట్టుగా ఆవపిండి కూడా వేసిందనమాట మా మమ్మీ. ఇది ఆవపిండి. సో ఆల్మోస్ట్ 2 గ్లాసెస్ వరకు తీసుకున్నట్టున్నారు కారము, అంతే ఈక్వల్ క్వాంటిటీలో. అంటే 2 గ్లాసెస్ అంటే ఫుల్ తీసుకోలేదు, కొంచెం తక్కువ. సో కరెక్ట్గా చెప్పాలంటే 1.5 గ్లాసు కారం, 1.5 గ్లాసు ఆవపిండి. సో ఇవి మెంతులు, డైరెక్ట్ మెంతులు వేసేసారు. సో వెల్లుల్లి రెబ్బలు అవి. సో ఇలా ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసాము. సో నాకు ఈ ఆవకాయ చేత్తో కలపడం చాలా ఇష్టము. ఇలా ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు నేను చేత్తో కలుపుతామని అనుకున్నాను, కానీ మా మమ్మీ వద్దు చేయి మండిపోతుందని స్పూన్తోనే కలిపారనమాట మా మమ్మీ. చేయి పెట్టనివ్వలేదు మా మమ్మీ. సో ఫస్ట్ నూనె వేయకుండా ఇలా అన్నీ వేసేసి ఇలా డ్రైగా మిక్స్ చేశారనమాట స్పూన్తో. దాని తర్వాత కాచిన నూనె ఉంటుంది కదా, అది కూడా వేసేసి అందులో మిక్స్ చేశారనమాట. సో నాకు ఇది చేత్తో కలపడం చాలా ఇష్టము, కానీ మా మమ్మీ కలపనివ్వలేదు, తనే స్పూన్ పెట్టి కలిపేశారనమాట. సో మీకు చెప్పాను కదా, ఆ వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఇష్టం నాకు. వెల్లుల్లి ఆవకాయలో, అంటే ఆవకాయలో బాగా నానిన వెల్లుల్లి తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, నాకు చాలా ఇష్టము. సో నూనె కాసేటప్పుడు అందులో కొంచెం మెంతులు కూడా వేసి కాచుకుంటే చాలా బాగుంటుంది. సో మా మమ్మీ అందులో కొంచెం మెంతులు వేసి వేడి చేశారు నూనె. అలాగే ఆ పచ్చళ్ళలో కూడా డైరెక్ట్ కూడా మెంతులు వేశారనమాట. అసలు ఆవకాయ పెట్టిన తర్వాత కన్నా పెట్టేటప్పుడు అది కలుపుతూ అలా కలుపుతున్నప్పుడు మనం చూడడం, ఆ ప్రిపరేషన్ చూస్తున్నప్పుడే మనకి ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఏమంటారు అది, ఆవపిండి, ఉప్పు, కారం, నూనె, ఇంకా ఈ నూనెలో మనం మెంతులు కూడా వేసి వేడి చేస్తాం కాబట్టి సో ఆ ఫ్లేవర్, ఆ వాసన అంతా ఇల్లంతా వస్తుందన్నమాట. సో చాలా నోరూరుతూ ఉంటుంది, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని చెప్పేసి.
ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ మోతాదులో మా మమ్మీ ఆవకాయ పెడతారు. సో అది కూడా నేను వీడియో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
And please don't forget to subscribe Shruti Soni Vlogs. Thank you for watching.